హలో హాయ్ అండి. దొండకాయ గుత్తి కూర. దొండకాయ, జీలకర్ర, పసుపు, చింతపండు, ఉప్పు, కారం, పెద్ద ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర. ముందుగా మనం ఈ పెద్ద ఉల్లిపాయలు కారం పట్టుకోవాలండి. మనం ఇప్పుడు ఉల్లిపాయ కారం కారం వేసుకోవాలి. ఉల్లిపాయలు, ఉప్పు, కారం, చింతపండు, పసుపు, జీలకర్ర అన్నీ వేసుకున్నామండి. అన్నీ కలిపి మనం మిక్సీ పట్టాలి మెత్తగా. ఇప్పుడు కారం మెత్త మిక్సీ వేసుకున్నాము. ఈ దొండకాయలు అటు ఇటు కట్ చేసుకొని మధ్యలో ఇలా ఘాటు పెట్టుకోవాలండి. ఇలా మధ్యలో ఘాటు పెట్టుకుంటే ఆ కారం అనేది లోపలికి వెళ్ళినప్పుడు ముక్కకి కారం పట్టుద్ది, బాగుంటుంది. అన్నిటికీ అలానే ఘాటు పెట్టేసుకున్నాం. తాలింపు సరిపడా ఆయిల్, గింజలు, ఇంగువ. తాలింపు వేగిపోయింది. ఇప్పుడు మనం దీనిలో దొండకాయ ముక్కలు వేసుకోవాలి. దొండకాయలు, కరివేపాకు ఇట్లా బాగా వేయించుకోవాలి ముందు ఆయిల్లో. ఇప్పుడు కారం వేసుకోవాలి. ఇందులోనే మనం పసుపు వేసామండి, ఇంకా అవసరం లేదు. కారము ముక్కలు చూసుకొని వేసుకోవాలి సరిపడా. కొంచెం వాటర్ పోసుకోవాలండి. దొండకాయ ముక్కలు ఉడకటానికి కొంచెం నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకున్నాక ఒక ఐదు విజిల్స్ రానిస్తే దొండకాయ ఉడికిపోయిద్ది. దొండకాయ ఉడికిపోయిందండి. ఇప్పుడు కొంచెం నీరు ఉంది, ఆ నీరు పోయేదాకా మనం కొంచెం ఉడకపెట్టుకోవాలి. బాగా ఉడికింది. ఇది టేస్ట్ కోసం కొత్తిమీర అండి. దొండకాయ గుత్తి కూర రెడీ అయిపోయిందండి. మీరు కానీ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీని కాంబినేషన్ ఉట్టిపప్పుతో కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి.